Hi friends, welcome to Desi Cook. Ramzan special meetha khana, పక్కా హైదరాబాదీ స్టైల్ మీఠా ఖానా ఎలా చేయాలో చూద్దాం. మీఠా ఖానా అంటే ముస్లిమ్స్ వాళ్ళే బాగా చేస్తారు కదా, అందుకే నేను వదినతో చేయిస్తున్నాను. మీకు క్లియర్గా తెలవాలని నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ మనము ఇక్కడ అన్నం వండుకోవాలి కదా, దానికోసమని నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్ ఇది. రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళు వన్ is to two లాగా పోయకుండా గంజి వంపుకునేటట్టు వీలుగా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. అయితే ఈ అన్నం వండేటప్పుడు ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టాలంట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. దానికన్నా ముందు ఇందులో సాల్ట్ వేసుకోవాలన్నమాట. జనరల్గా మనం ఏ స్వీట్ ఐటెం చేసినా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అట్లా వేస్తాము, కానీ ఈ రైస్లో వచ్చేసి వన్ ఫుల్ టీ స్పూన్ వేసింది వదిన. నేను అదే అడిగిన, అంత ఉప్పు పడుతుంది అంటే ఈ మీఠా ఖానాకి అట్లానే వేస్తారంట. మనం కూడా చూద్దాం అసలు అది ఎట్లా అవుతుందో ఏందనేది. ఉప్పు వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసింది. వదిన అంటుంది, ముస్లిం స్టైల్ అంటుంది, ఎవరా అని అనుకుంటున్నారా? మాది వదిన వాళ్ళది పక్క పక్క ఇల్లు అన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా వదిన అని పిలవడం అలవాటు కాబట్టి వదిన అని పిలుస్తాను. అయితే రంజాన్ స్టార్ట్ అయింది కదా వదిన, మీ స్టైల్లో ఒకసారి మీఠా ఖానా చేసి చూ చూపియండి అని అంటే సరే చేస్తా అనేసి ఇప్పుడు వదిన్నే చేస్తుంది ఇదంతా కూడా. అయితే ఈ అన్నానికి అన్నము పలుకు మీద వంపేసుకోవాలి. అన్నం ఉడికింది ఇక్కడ, అన్నం వంపేసి తీసుకొస్తాను. అన్నంని మంచిగా దమ్మేసుకోవాలి. మనం రెగ్యులర్గా అన్నం వండుకుంటాం కదా, సేమ్ అలానే అట్లనే దమ్మేసుకొని వండి రెడీగా పెట్టుకోవాలి. అన్నం అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టుకుంది వదిన స్టవ్ మీద. అయితే దాంట్లో పావు కప్పు అంతా నెయ్యి కూడా వేసుకుంది. ఇందులో స్టార్టింగే ఇలాచి పొడి వేసుకున్నారనమాట.
ఇలాచి
కచ్చపచ్చగా దంచేసి ఒక ఐదారు ఇలాచీలు దంచి వేసుకున్నారు.
తర్వాత
అదే డిఫరెన్స్ చూడండి. మామూలుగా అయితే మనం ఇలాచి పొడి దించే ముందు అట్లా వేస్తాం కదా, అట్లా కాకుండా స్టార్టింగే వేసుకున్నది.
బాగా ఇది పక్క ముస్లిం స్టైల్, ఇంకా
ఉమ్.
Authentic, total authentic style.
Muslims Muslims వాళ్ళు ఫాతిహా కోసం చేస్తారు ఇది.
ఇలాచీలు కూడా మొత్తం హోల్గా వేయకుండా లోపల బ్లాక్వి సీడ్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే దంచి వేసింది. అట్లనే ఒక పది నుంచి పదిహేను బాదం పప్పులు కూడా పొడువుగా కట్ చేసి వేసుకుంది. అవి ఫ్రై అయిన తర్వాత అదే గిన్నెలో ఒక సైడ్కి అనేసి ఒక మళ్ళీ పది కాజు, తర్వాత కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి ఫ్రై చేస్తుంది. వదిన ఈ రెసిపీ ఎవరి దగ్గర నేర్చుకుందో అడుగుదాం.
వదిన ఎవరి దగ్గర నేర్చుకున్నారు వదిన ఇది?
మా అమ్మమ్మ దగ్గర.
అమ్మమ్మ దగ్గర. అమ్మమ్మ నేర్పించింది అయితే అప్పటి నుండి చేస్తారా మీరు?
ఉమ్. నుంచి
ఇది total old style.
Old style.
ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా నీళ్ళు పోసుకోవాలి.
ఇవి వేగిన తర్వాత
మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసేసి మూత పెట్టి వాటిని మసలనీయాలి కొంచెం.
అయితే ఇప్పుడు కలర్ ఈ స్టేజ్లో వేసుకోవాలి.
కలర్ వేసిన తర్వాత షుగర్ వేసుకోవాలి.
షుగర్ క్వాంటిటీ చెప్పదు నా.
షుగర్ ఇంకా పడతాయి రా.
ఒక గ్లాస్ రైస్కి అయితే glass Sugar వేసుకోవాలి, అది కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది.
One and half glass sugar. Correct.
అయితే మీఠా ఖానా వేరు, జర్దా వేరు.
Zarda వేరు.
ఇది ముఖ్యంగా ఫాతియాలకు ఇప్పిస్తారు.
జర్దా ఓన్లీ ఇంకా మనకు ఇష్టమై తినడానికి అంతే, కానీ మీఠా ఖానా అయితే ఫాతిహా కోసం.
షుగరు వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసింది. ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ గ్లాస్ అని ఎక్కువ వేసుకోవచ్చు. అయితే జర్దా అని స్వీట్ రైస్ ఒకటి, మీఠా ఖానా స్వీట్ రైస్ అని ఒకటి, రెండు వేరు వేరు అంట.
స్వీట్ షీర్ కుర్మా హరీస్ స్పెషల్ అది రంజాన్.
నిజానికి వదిన చేసి చెప్పే వరకు నాకు కూడా తెలియదు.
ఇది పాకం రావాలా లేకపోతే ఎట్లా దీన్ని టెస్టింగ్?
ఇది ఇట్లా చేసినాం అనుకో మనం, ఇది కింద నుంచి పైన పడవద్దు, పాకం రావాలి.
ఇట్లా ఇట్లా చూపి.
ఇట్లా ఇట్లా చేస్తే పాకం రావాలి. ఇప్పుడు పాకం రాలేదు ఇంకా.
పాకం అంటే ఎట్లా?
ఇంకా twenty minutes twenty five minutes పడతాయి రావడానికి.
అంటే గులాబ్ జామ్ పాకమా ఇంకా తిక్కుగానా?
సేమ్ గులాబ్ జామున్ లాగానే.
గులాబ్ జామ్ పాకం.
గులాబ్ జామున్లో కూడా కొంతమంది ఇట్లానే పెడతారు, కానీ యాక్చువల్ గులాబ్ జామున్కి కూడా ఎక్కువనే ఉండాలి పాకం.
ఒక షార్ట్
మనకి కలుపుతుంటే సౌండ్ వస్తుంది కదా, అయితే వదిన ఏం చేస్తుందంటే కింద బొగనకి అడుగంటకుండా కింద నుంచి కలుపుతూ ఉందన్నమాట. ఒక చిన్న టిప్పు ఇది కూడా.
ఇది ఇంకా తిక్కు రావాలా?
ఇంకా రావాలి. ఒక్కసారి ఇట్లా చేస్తే కింద నుంచి పైన నుంచి కింద దాకా ఆయిల్ ఎట్లా వస్తాయి అట్లా రావాలి.
వదిన అంటే వాళ్ళ అత్తని మేము పెద్దమ్మని పిలిచేవాళ్ళము. అట్లా అన్న వదిన అనేసి అలవాటు అయిపోయింది అనమాట. కానీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళు అట్లా ఎవరు పిలుస్తున్నారు? సొంత వాళ్ళని కూడా మేనత్తలని, చిన్నమ్మలని, పెద్దమ్మలని కూడా ఆంటీ అని పిలుస్తున్నారు. ఇంకా వాళ్ళకి అన్నీ ఏం తెలుస్తాయి అట్లా. కానీ ఇట్లా వరుసలు పెట్టి పిలుచుకుంటేనే బాగుంటుంది. అయితే రెసిపీ గురించి వదిన చెప్తేనే బాగుంటుందని నేను కొన్ని కొన్ని డైరెక్ట్గా వదినతోనే చెప్పిస్తున్నాను. మీఠా ఖానా నేను కూడా చాలాసార్లు తిన్నా, కానీ డైరెక్ట్గా ఇట్లా చేయడము చూడడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఈ ఇట్లా రావాలన్నమాట. అయితే లాస్ట్ది డ్రాప్ పడాలి.
ఆయిల్ ఎట్లా పడతాయి అట్లా పడాలి.
ఇప్పుడు ఇందులో మనం వండి రెడీగా పెట్టుకున్నాం కదా అన్నము, దాన్ని మొత్తం ఇందులో వేసేసేయాలి.
ఇప్పుడు ఇది మొత్తం ఇంట్లో ఉడకాల వదిన? ఎంత టైం పడుతుంది?
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడతాయి.
అన్నం వేసిన తర్వాత పడుతుంది.
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడతాయి.
స్టవ్ని సిమ్లో ఉంచేసి
మూత పెట్టాలి.
మూత పెట్టాలి.
మీరు కూడా ఈ రంజాన్కి ఈ మీఠా ఖానా తప్పకుండా ట్రై చేసి చూడండి. అట్లనే మీకు మా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ వేసేది సేమే అయినా కూడా ఎప్పుడు ఏది వేయాలనేది ఒకటి, ఇంకోటి ఎంతెంత వేయాలనేది ఒకటి. అట్లా కరెక్ట్ కరెక్ట్గా వేస్తేనే కదా మన ఫైనల్గా టేస్ట్ అనేది బాగా వస్తుంది. నాకు ఈ రెసిపీని చూసినాక అర్థమైంది. ఎందుకంటే ఫస్ట్ ఇలాచీ పొడి వేసారు కదా, నేను అనుకోలేదు అది లాస్ట్లో వేస్తుంది అనేసి. కానీ ఎంత డిఫరెన్స్ ఉంది కదా. కానీ టేస్ట్ మాత్రం అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది నిజంగా. ఇక్కడ ఒక్కసారి చూడండి, అన్నం కలపడం కూడా వదిన ఎట్లా కలుపుతుందంటే
ఎంత జెంటిల్గా కలుపుతుందో చూడండి.
బాస్మతి రైస్ కంటే ఈ రైస్ బాగుంటాయి ఇంకా మిఠా ఖానాకి.
अगर खोपरा रहा कच्चा तो अभी डाल देना इसके अंदर।
హ్మ్.
अभी लास्ट में फाइव मिनट्स पहले बंद कर देना अपन, उससे पहले अगर इसमें खोपरा डाल के बनाए तो और टेस्टी रहता।
హ్మ్.
कच्चा खोपरा ऐसा खसका उसमें, हाँ बुरखश करके उसके ऊपर से डाल दिया तो बहुत टेस्टी रहता।
హ్మ్. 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 కోరి. హ్మ్. హ్మ్. అవునా? దీని మీద పచ్చి కొబ్బరి తురిమేసుకుంటే కూడా బావుంటది.
బాగుంది, టేస్ట్ బాగుంటుంది.
హ్మ్.
ये ऐसा अपन करें ना, तो తెలుగులో నాకు చెప్పడానికి రాదు మరి.
హ్మ్. హ్మ్.
ऐसा अपन करने के बाद अगर नीचे लग रहा उस वक्त तो बंद कर देना।
హిందీలో చెప్పు. హ్మ్. హుహు.
వదిన ఏమంటుందంటే ఇప్పుడు
वो भी एक टिप बोले
టిప్.
ఈ రైస్
ఆ!
ऐसा बंद करने के।
ఆ!
అయిపోయిందని ఎట్లా తెలవాలని అంటే మనం కలిపేటప్పుడు కింద లైట్గా అడుగంటాలంట. అంటే మాడడం కాదు, అడుగంటాలంట. అడుగంటినట్టంటే మనకి మీఠా ఖానా రెడీ అయినట్టే అని ఒక చిన్న టిప్ లాగా చెప్తుంది.
మీఠా ఖానా ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత కింద కొంచెం పట్టి పట్టుకోవాలి అన్నం.
ఎవరైనా ఫస్ట్ టైం వండేటోళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది.
పట్టుకుంటా అంటే మనకు కంప్లీట్ అయినలాగా.
నాకైతే యూస్ఫుల్ టిప్పే అనిపించింది.
హ్మ్.
ఏ టెన్షన్ లేకుండా అయ్యిందా లేదా అని టెన్షన్ పడకుండా.
అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. మీఠా ఖానా రెడీ అయిపోయింది. నిజంగా మీఠా ఖానా చాలా చాలా డెలీషియస్గా వచ్చింది. నిజంగా సూపర్ వదిన, thanks.
మీకు ఈ మీఠా ఖానా నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కూడా వేసేయండి.